ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల నిర్వహణ సన్నాహాలను వేగవంతం చేయాలని, ఇంటి పట్టా లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ కార్యక్రమం పనులకు అధికారులు మరింత కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా గురువారం వారు ధర్మవరంలో ఆకస్మికంగా పర్యటించారు. తొలుత పట్టణంలోని గుట్టకిందపల్లిలో గల మోడల్ స్కూల్ను వారు సందర్శించారు. ఈ సందర్భంగా గురువారం వారు ధర్మవరంలో ఆకస్మికంగా పర్యటించారు. తొలుత పట్టణంలోని గుట్టకిందపల్లిలో గల మోడల్ స్కూల్ను వారు సందర్శించారు. ఈ పాఠశాల గదులను, పరిస్థితులను వారు క్షుణ్ణంగా పరిశీలించి ఈవీఎం మరియు ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రంగా వారు నిర్ణయించారు. ఈ మోడల్ స్కూల్ అనువుగా ఉందని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. ఈ మోడల్ స్కూల్ నుండి అన్ని పోలింగ్ బూత్ కేంద్రాలకు ఈవీఎంతో పాటు ఎన్నికల సామాగ్రిని పంపాలని వారు తెలియజేశారు.
మీకు మీ దగ్గర ఎన్ని ఉన్నాయమ్మా?
సార్, నాకు టోటల్ వన్ ట్వంటీ త్రీ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి సార్. అందులో
ఎంతమందికి ఇచ్చాము?
నాకు టూ టూ ఎయిటీ సిక్స్ వరకు ఇచ్చాను సార్. అందులో పీ లేఅవుట్ ఇది ఇందులో మిస్టేక్ కాలేదు సార్. రెడ్డర్స్పల్లి, గుంటూరు లేఅవుట్ అన్ని పీబీ లెవెన్ వన్ థర్టీ వన్ one twenty three ఉన్నాయి సార్.
మీ దగ్గర ఇప్పుడు ఎలిజిబిలిటీ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి? ఎన్ని చేశారు ఇప్పుడు దాకా టోటల్గా?
ట్వెల్వ్ అయినాయి సార్.
నీకు చెప్తున్నారా? అనంతపురం జిల్లా అని రాశారు, అప్పుడు ఇచ్చారా?
అంటే అప్పుడు అప్పుడు సార్ స్టార్టింగ్
ఎవరు?
సార్.
సువర్ణమ్మ. అమ్మ, ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? ఏం చెప్పారు వీళ్ళు మీకు?
చెప్పాను.
ఎందుకు?
ఇది ఇప్పుడు ఊరికే అట్లా జగన్ పేరు ఉన్నోళ్ళు కదా, మీ పేరు మీద పట్టాలు చేస్తాం కాదు సార్, పట్టా చేస్తాం.
జగన్ పేరులో ఉంది, మీ పేరే ఉందమ్మా, మీ పేరే ఉంది. మీకు పట్ట కాగితాలు వస్తాయి, డాక్యుమెంట్లు వస్తాయి.
వస్తాయి.
రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన గవర్నమెంటే చేస్తుంది.
చేస్తాను.
తబస్సుం మీరా? మరి మీకన్నా చెప్పారా? ఏం చెప్పారు?
ఫ్రీగా చేస్తాను.
ఏం చేస్తున్నారు?
రిజిస్ట్రేషన్.
దానివల్ల మీకేంటి?
నిన్నను సైడ్ బామ్మ, సైడ్ బా. ఇక్కడ వస్తాను.
సార్ నమస్తే సార్. ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్ రామా, సైడ్ రా.
ఊళ్ళల్లో పిలిచేదానికి దగ్గరగా ఉన్న వాళ్ళకి,
సార్, టెన్ మెంబర్స్ వరకు ఈకేవైసీ కంప్లీట్ చేశాం సార్. సో ఇప్పుడు త్రీ ఫోర్ మెంబర్స్ది రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది సార్. ఆర్డర్
ఎన్ని చేస్తారు మీకు?
సార్ సర్వర్ సర్వర్ వస్తే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.